సంబంధించింది కాదు డబ్బు సమస్య మరి పాల్ బుక్స్ కరెక్ట్ ఉందా మీరైనా ఆయన ఎవరైతే మానేశారు మా మీద మీరు జిడ్ తీసుకున్నారు మీరు సవాల్ మీరు అది ఇక్కడ ధర్మ ఇక్కడ గొడవలు అయితే అండి ఎందుకు అయితే కదా గవర్నమెంట్ ఏం తప్పు లేదు గవర్నమెంట్ తప్పే లేదు గవర్నమెంట్ తప్పు

గవర్నమెంట్ తప్పలేదు గవర్నమెంట్ తప్పలేదు అరేయండి बोल ऐसे नहीं गाओ मसलो का मतलब ये समस्या रहते पत्रगार जरिए मैं बोल ऐसे कलेक्टर के मीनागरम वहां जाने पड़े साहब का नहीं डालो नहीं कहता नहीं राशि है कलेक्टर में <shouted. susp Berg> <ated> మీరు ఎవరైనా డబ్బులు మీ సమస్య ఏం పడదు రాసి మీ సమస్య కలెక్టర్ గారికి పంపిస్తాం రాసిస్తే మీరు పంపిస్తే ఐదా కాదు ఆ సమస్య రాదు నేను తెలియజేయాలి కదా ఐదా అంటే అయ్యేది కాదు కదా ఎప్పుడైతే తెలియదు చెప్పండి నేను చెప్పాను తెలియదు ఇరవై గుండలు పడది ఎకరా పడది